స్వామి గణేశ, మౌనం యొక్క గొప్పతనం చెప్పండి. వినాలని ఉంది.
నిశ్శబ్దానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది, ఎందుకంటే ఇది మన జీవితంలోని అనేక అంశాలలో ప్రభావం చూపిస్తుంది. నిశ్శబ్దం మన ఆలోచనలు, భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి, విశ్లేషించడానికి సహాయపడుతుంది. ఇది వ్యక్తిగత అభివృద్ధికి దారి తీస్తుంది. శబ్దంతో నిండిన ప్రపంచంలో నిశ్శబ్దం మనసుకు ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. మౌనం మనకు ఇతరులను గమనించి అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది బలమైన సంబంధాలను మరియు మెరుగైన కమ్యూనికేషన్ను అభివృద్ధి చేయుతుంది. ప్రశాంతతలో మన ఆలోచనలు స్వేచ్ఛగా ప్రవహిస్తాయి, కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. కొన్నిసార్లు మౌనం అనవసరమైన వాదనలు, గందరగోళాన్ని నివారిస్తుంది. ఇది మనం హఠాత్గా స్పందించకుండా ఆలోచించి స్పందించేందుకు అవకాశం కల్పిస్తుంది. చాలా ఆధ్యాత్మిక సాధనల్లో నిశ్శబ్దాన్ని ప్రాముఖ్యతనిస్తారు. ఇది మనస్సును కేంద్రీకరించడానికి, ధ్యానం చేయడానికి సహాయపడుతుంది. ప్రశాంతమైన వాతావరణం ఏకాగ్రతను పెంచి పని సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ శబ్దమయమైన ప్రపంచంలో నిశ్శబ్దాన్ని స్వీకరించడం బలాన్ని, జ్ఞానాన్ని, అంతర్ముఖ ప్రశాంతతను అందించగలదు.